నీ పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. యేసయ్య పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. మనల్ని పాలిస్తున్నాడు, పవిత్రపరుస్తున్నాడు, పరిశుద్ధపరుస్తున్నాడు. ఆయన నామము బహు కీర్తనమైంది. ఆయన్ని కీర్తించుట మంచిది. నిర్గమకాండము నలభై అధ్యాయము ముప్పై నాలుగవ వచనము. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతనిని ప్రేమించుచున్నాను. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక నేను అతనిని తప్పిస్తానని తొంభై ఒకటవ కీర్తనలో మాట ఉంటుంది. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, అతనిని విడిపించెదను, గొప్ప చేసేదను. అతడు నా నామము ఎరిగినవాడు గనక నేను అతనిని ఘనపరుస్తాను. శ్రమలలో నుండి నేను అతనిని తోడై ఉంటాను, శ్రమల్లో తోడై ఉంటాను, అతన్ని గొప్ప చేస్తాను. అతనికి నాకు మొరపెట్టగా నేను అతన్ని విడిపిస్తాను, జవాబిస్తాను, ఉత్తరమిస్తాను, నేను ఆదుకుంటాను, ఆదరణగా ఉంటాను అని దేవుడు చెప్తున్నాడు. ఇప్పుడు నిర్గమకాండం నలభై అధ్యాయం ముప్పై నాలుగు వచనము మనం ధ్యానిస్తున్నాం. యెహోవా ప్రత్యక్షత గుడారములో కమ్మగా యెహోవా తేజస్సు మందిరమును నింపెను. దేవుని అభిషేకము మందిరము నింపబడ్డది. యెహోవా తేజస్సు మందిరము అంతా నింపబడింది. ద్వారములు కదిలి భూమి అంతటా ఆయన ప్రభావము వ్యాపించింది. ధూపము మందిరముతో నిండిపోయింది. మేఘము అలా వచ్చి నిలబడ్డది. మోషే గుడారములోకి ప్రవేశించలేకపోయాడు.
దీన్ని మనము దేవునితో మన సంబంధము ఎలా ఉన్నది, దేవునితో ఐక్యత ఎలా ఉన్నది? అబ్రహాము బలిపీఠం కట్టాడు. అబ్రహాము బలిపీఠం కట్టి యేసయ్యకి, యెహోవాకి మొక్కాడు. ఇప్పుడు యెహోవాకి మొక్కటం, బలిపీఠం, దేవునితో సహవాసం, దేవునితో సంబంధం, దేవునితో ఐక్యత, దేవునితో పరిశుద్ధత, సహవాసం, ఇవన్నీ ఎలా ఉన్నాయి అని మనల్ని దేవుడు పరీక్షిస్తున్నాడు. అలా పరీక్షించినప్పుడు మనము దేవునితో మన నడవడిక ఎలా ఉన్నది, దేవుడితో మన బంధము ఎలా ఉన్నది? కొరింథీయులు రాసిన పత్రిక రెండవ అధ్యాయము నాలుగవ అధ్యాయము పదహారవ వచనము. రెండవ కొరింథీయులు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదహారవ వచనం. బాహ్య పురుషుడు కృషించుచున్నను ఆంతర్య పురుషుడు దినదినము మహిమపరచబడుచున్నాడు, నూతన పరచు పరచున్నాడు. నూతన పరచబడటము ఆంతర్య పురుషుడు పరిశుద్ధాత్మ దేవుడు శక్తితో నింపబడుతున్నాడు. ఇక్కడ మనకి దేవుని ప్రేమ మనకు కనబడుతుంది. దేవుని ప్రేమతో మనము నింపబడ్డాం. దేవుని కృప మనల్ని ఆవరించి ఉన్నది. దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఆయన యొక్క కృపని మనకి అందిస్తున్నాడు. బంగారము, గోల్డ్, బంగారు జీవితము యొక్క నిరంతరము పరిమళ జ్ఞానాన్ని ఇస్తుంది.
బంగారు జీవితము. దేవుని కృప ఉంటే అలా జీవిస్తాం. బంగారాన్ని ఒక పుటములో వేసినప్పుడు దాని మలినము బయటకు వస్తుంది, అది ప్రకాశిస్తుంది. సువాసన, సువాసన అంటే పరిమళ, సువాసన, ప్రకాశము, శాంతి, శాంతి స్థాపన. ఈ ప్రకాశము, శాంతి, సువర్ణము ఇవన్నీ కూడా మనల్ని వాక్యము మన హృదయంలో ఉంటే ప్రకాశిస్తాం, శాంతి దొరుకుతుంది, సమాధానము దొరుకుతుంది, సువర్ణములా మెరుస్తాం, వజ్రములా మెరుస్తాం. అసలు ధైర్యము ఎలా వచ్చింది? నీకు శాంతి ఎక్కడ దొరికింది? నీకు కృప ఎక్కడ దొరికింది? నీకు దేవుని దయ ఎక్కడ దొరికింది? దేవుని కనికరం ఎక్కడ దొరికింది అని బాహ్య పురుషుడు కృషించిపోతున్నాడు. ఆంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు. లేబాను దేవదారు అంటే సువాసన, చెట్టుకు మంచు ఉన్నట్లు నేను అతనికి తోడయ్యుందును. యెషయా గ్రంథం పద్నాలుగు అధ్యాయం ఆరో వచనము. నేను ఏ సంబంధం లేకుండా ఏ విషయాలు మీ ముందు పెట్టను. ఇక్కడ చెట్టునికి మంచు ఉన్నట్లు నేను అతనికి తోడై ఉంటాను, తామర పుష్పము యొక్క పెరుగుతున్నట్లు అతనిని అభివృద్ధి నొందిస్తాను. యేసు పాదాలకు మరియా చేసిన అభిషేకం కారణంగా అత్తర వాసనతో సువర్ణము యేసుక్రీస్తు పాదాలు పట్టుకుని కన్నీటితో పశ్చాత్తాపంతో తడిపి పాదాలు కడిగి అభిషేకము ఏం చేసింది? పాదాలు తుడిచింది, కన్నీటితో పాదాలు తుడిచింది, పాదాలు కడిగింది.
ఇప్పుడు శాంతి ఎలా వస్తుంది? పశ్చాత్తాపం ఎలా వస్తుంది? పవిత్రత ఎలా వస్తుంది? పరిశుద్ధత ఎలా వస్తుంది? పవిత్రత ఎలా వస్తుంది? మనము దేవుని ప్రేమించుచున్నాము కాబట్టి దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. దేవుడి దగ్గరికి రండి, ఆయన మీ దగ్గరికి వస్తాడు. వాక్యము కూడా సువాసనకు గుర్తుగా ఉంది. శక్తి ప్రభావాలు వాక్యంలో ఉన్నాయి. ఆ వాక్యమే మీ హృదయంలో ఇమిడి ఉండాల. రెండవ కొరింథీయులు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదిహేను వచనము, రక్షించబడుతున్న వారి పట్లను నశించు పోతున్న వారి పట్లను దేవునికి క్రీస్తు సువాసనమై ఉన్నాము. పౌలు అంటాడు, రక్షించబడుతున్న వారికి నశించిపోతున్న వారికి దేవునికి దగ్గర క్రీస్తు సువాసన అయి ఉన్నాము. అందరికీ ఎలా ఉన్నామంట? సువాసనమై ఉన్నాము. ఇక్కడ ప్రత్యక్ష గుడారములో యెహోవా తేజస్సు మందిరము నిండిపోయింది. మోషే గుడారంలోకి వెళ్ళలేకపోతున్నాడు. ప్రకాశం ప్రకాశిస్తుంది, అగ్ని అభిషేకం, దేవుని మహిమ ఆ మందిరము నింపింది. పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు, సర్వలోకమునకు ఆయన మహిమతో నిండి ఉన్నది. ఆయన గొప్ప స్వరముతో గాన ప్రతిగానాలతో చేయుచుండిరి. భూమి అతని ప్రభావంతో నిండిపోయింది. యెషయా గ్రంథం ఆరో అధ్యాయం మూడవ వచనంలో అయితే పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని సర్వలోకము ఆయన మహిమతో నిండిపోయింది. ఎక్కడండి? ఎక్కడ చూసినా యుద్ధాలు, ఎక్కడ చూసినా లోకమంతా అలా కనపడుతుంది కదా. ఆయనకి అసాధ్యమైంది ఏది లేదు. సువార్త వ్యాపించినప్పుడు వాక్యానికి ఉన్న శక్తి వేరు, వాక్యానికి ఉన్న విలువలు వేరు, వాక్యానికి ఉన్న భాగ్యము వేరు. వాక్యము దేవుని మందిర మహిమతో నిండిపోయింది. బాహ్య పురుషుడు దినదినము కృషించిపోతున్నను, ఆంతర్య పురుషుడు దినదినము ప్రకాశిస్తున్నాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, స్తోత్రం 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 స్తోత్రం. ప్రత్యక్ష గుడారము యెహోవా తేజస్సుతో మందిరము నిండగా పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని సర్వలోకములో ఆయన మహిమతో నిండి ఉన్నది తండ్రి. ప్రభువా, అబ్రహాం బలిపీఠం కట్టాడు నాయన. ప్రభువా, ఇదిగో నాయన తండ్రి యేసయ్యా, స్తోత్రాలు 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 స్తోత్రాలు. ఘనత మహిమ ప్రభావాలు మీకే చెల్లిస్తున్నావు తండ్రి. ఆమేన్.